Thati Bellam ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదలరు. కాళ్ల నొప్పుల నుంచి నెలసరి బాధ వరకు చెరుకుతో చేసే బెల్లమే కాదు, తాటి బెల్లం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తాటి బెల్లంలో పోషకాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరని అంటున్నారు. పోషక విలువలు పుష్కలంగా ఉండే తాటి బెల్లాన్ని చక్కెరకు బదులుగా వాడుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఆడవారిలో ఎదురయ్యే నెలసరి సమస్యలు సహా పలు రకాల అనారోగ్య సమస్యలను దూరం చేసి ఆరోగ్యకరమైన ప్రయోజనాలను కలిగిస్తుందని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో పూర్తి వివరాల్లోకి వెళితే, చక్కెరతో పోలిస్తే తాటి బెల్లంలో ఖనిజ లవణాలు అరవై శాతం ఎక్కువగా ఉంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తాటి బెల్లంను తీసుకోవడం వల్ల జీర్ణక్రియ ఎంజైమ్లను ఉత్తేజపరిచి అజీర్తిని దూరం చేస్తుంది. టీ, కాఫీ, పండ్ల రసాలలో తాటి బెల్లాన్ని వినియోగించుకోవచ్చని సూచిస్తున్నారు. తాటి బెల్లం తరచూ తినడం వల్ల ఇది కాలేయాన్ని శుభ్రపరుస్తుంది. మీ శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది. రక్తాన్ని శుభ్రపరుస్తుంది. శరీరానికి అవసరమైన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తాటి బెల్లం మీ పొట్టను శుభ్రపరుస్తుంది. పేగులు బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. శరీరం ఆహారాన్ని బాగా గ్రహించడానికి తాటి బెల్లం సహాయపడుతుంది. గట్లోని మంచి బ్యాక్టీరియాను కాపాడేందుకు సహాయపడుతుంది. ఇది మలబద్ధకం, జీర్ణ రుగ్మతల నుండి ఉపశమనం కలిగిస్తుంది. తలనొప్పి తలనొప్పితో బాధపడుతున్నవారు, మైగ్రేన్తో ఇబ్బంది పడుతున్నవారు రోజు చిన్న తాటి బెల్లం ముక్కను తింటే ఆ సమస్యలు తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా మహిళల్లో ఎదురయ్యే పీరియడ్ నొప్పులకు తాటి బెల్లం ఉపశమనం కలిగిస్తుంది. పొత్తి కడుపు, తిమ్ముర్లు వంటివి రాకుండా రక్షిస్తుంది. ఇది మీ శరీరంలో ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. మూడ్ స్వింగ్స్ రాకుండా కూడా బయటపడవేస్తుంది. బరువు తగ్గడంలో కూడా తాటి బెల్లం అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో నిల్వ అయిన అధిక నీటిని బయటకు పంపుతుంది. నీటితో పాటు వ్యర్థాలను, విషాలను కూడా బయటకు నెట్టుతుంది. ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది.